హాయ్, అందరికీ నమస్కారం. ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఓన్లీ డ్రైవర్ల గురించి. డ్రైవర్ల మీద ప్రతి ఓడు దాడులు చేసి, ఏ లేడీస్ కానీ బాయ్స్ కానీ ప్రతి ఓళ్ళ మీద దాడులు చేయటం ఇది ఫ్యాషన్ అయిపోయింది అనుకుంటున్నారు అనుకుంటా బా వీళ్ళు మాత్రం. నాకు ఒకటి అర్థం కాక అడుగుతాను, చెప్పండి. నువ్వు ఇవాళ డ్రైవర్ మీద చేయి చేసుకుంటున్నావు కదా, నువ్వు తినే తిండి ఎక్కడిది, నువ్వు కట్టుకునే బండ బట్ట ఎక్కడిది, నువ్వు వేసుకునే చెప్పులు ఎక్కడివి, నువ్వు వేసుకునే సెంటు బాటిల్ ఎక్కడిది, నువ్వు వేసుకునే లిప్టిక్లు ఎక్కడిది, పేర్లవులు ఎక్కడిది, తినే తిండి ఎక్కడిది? నీకు చివరి క్షణాల్లో ప్రాణం పోతుందన్నా కానీ ఒక డ్రైవరే కదా నిన్ను గమ్యస్థానానికి హాస్పిటల్ జాయిన్ చేసేది, చేర్చేది. మరి అసలు మన డ్రైవర్ మీద జులుమిపురుతున్నారు బాగా, ఎందుకు అట్లా ఏందో ఏం అర్థం కాదు. అటు లేడీస్ కానీ ఇటు బాయ్స్ కానీ అటు ఆన్ డ్యూటీలో ఉన్న ఆర్టీసీ ఆర్టీసీ డ్రైవర్ల మీద కూడా చివరికి ఆ రకంగా డ్రైవర్లు పొజిషన్ అని అంటే డ్రైవర్లు పడే కష్టాలు ఏ ఒక్క నా కొడుకు తెలియదు, ఏ ఒక్కదానికి తెలియదు. డ్రైవర్లు పడే కష్టాలు ఇంటికాంచి బయలుదేరేదాకా, ఇంటికాంచి బయలుదేరిన మొదలుకొని ఇంటికి మళ్ళీ తిరిగి వచ్చేదాకా కూడా గుప్పట్లో ప్రాణాలు పెట్టుకుని డ్రైవర్లు రోడ్ల మీద యుద్ధాలు చేస్తూ ఉంటే మీకు కళ్ళకేమన్నా కాపాడుతుందా, కళ్ళకేమన్నా కారం ఎక్కిందా? నాకైతే అర్థం కాదు. సరే ఓకే, తప్పు చేశాడు, లా అండ్ ఆర్డర్ చేతి తీసుకోండి, లేదంటే ఆ పైన పైన చట్టాలు ఉన్నాయి, కింద స్థాయిలో కింద స్థాయిలో న్యాయాలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, పై స్థాయిలో కోర్టులు ఉన్నాయి, అడ్వకేట్లు ఉన్నారు. వాళ్ళని అప్రోచ్ కండి. అప్రోచ్ అయ్యి నువ్వు చేసిన తప్పు నాయనా అని చెప్పి దాని మీద చర్య తీసుకోండి. చర్య తీసుకుని ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి పరిష్కారం చేయండి. అంతేగాని చేయి చేసుకునే రైట్స్ ఎవడిచ్చాడు మీకు అసలు? లేడీస్కైనా బాయ్స్కైనా మీ చేయి చేసుకో చేయి చేసుకునేంత రైట్స్ ఎవడిచ్చాడు మీకు? అంటే లైసెన్స్ తెచ్చుకుని ఆరేళ్ళ కాలం రోడ్ల మీద నిత్య కష్టపడతా మీతో దెబ్బలు తినాలా? మీకు నిత్యావసరం అత్యవసర సరుకులు ఒక్క ఒక ఒకసాటి నుంచి మరోసాటికి ఇవన్నీ తరలిస్తూ ఉంటే అదేంటే డ్రైవర్ అంత చులకన అయిపోయాడా? డ్రైవర్ ఇవన్నీ ఇవన్నీ ఒక్కసారి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా స్తంభిస్తే ఇంట్లోంచి బయటికి కూడా అడుగు పెట్టలేదు. గుర్తుపెట్టుకుని ఒక్కొక్క డ్రైవర్కి ఒక్కొక్క డ్రైవర్కి ఎవరైతే డ్రైవర్లు కొట్టారో, డ్రైవర్ల మీద దాడి చేశారో వాళ్ళకే ఈ వీడియో ఇది, గుర్తుపెట్టుకోండి. డ్రైవర్లు మొత్తం ఆటో డ్రైవర్ కాంచి, క్యాబ్ డ్రైవర్ కాంచి, లారీ డ్రైవర్ కాంచి, బస్సు డ్రైవర్ కాంచి అన్ని ఆల్ వెహికల్స్ డ్రైవర్ కానీ ఒక్కసారి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చి బంద్ ప్రకటించి ఒక వారం పది రోజులు అట్లీస్ట్ ఒక్కరోజు చాలు అసలు. మొత్తం డ్రైవర్లు మొత్తం బంద్ చేస్తే ఒకే ఒక్కరోజు చాలు అసలు. ఆ రకమైన డ్రైవర్ల మీద మీరు జులుమిపరిచి మీరు దాడులు చేస్తూ ఉన్నారంటే మీరు ఏ సమాజంలో బతుకుతున్నారో, ఎట్లా బతుకుతున్నారు, మీ అమ్మ కడుపులో మీరు ఎలా పుట్టారు అనేది ఒక నింగితగానం అనేది ఉంటే మాత్రం మీరు ఈ రకంగా దాడులు చేయరు డ్రైవర్ల మీద. డ్రైవర్ల మీద దాడులు చేయాలన్న కాన్సెప్ట్ కూడా మీకు రాదు. ఒక అమ్మకి ఒక అప్పకి పుడితే మీరు మాత్రం. అర్థమవుతుందా? ఏ డ్రైవర్ల మీద అయితే దాడి చేశారో వాళ్ళకే వీడియో ఇది, అందరికీ కాదు, దయచేసి అందరికీ కాదు. ఏ డ్రైవర్ల మీద అయితే దాడి చేశారో, ఏ డ్రైవర్లను అయితే కొట్టారో, ఒక ఆర్టీసీ డ్రైవర్ లేడు, ఒక ప్రైవేట్ డ్రైవర్ లేడు, ఒక క్యాబ్ డ్రైవర్ లేడు. అట్లీస్ట్ నీ అమ్మ నిన్నేమన్నా జొమాటో డ్రై జొమాటో పాపం జొమాటో అందించే జొమాటో వ్యక్తిని కూడా కొట్టారంట. ఏమో మానవత్వం ఎక్కడ పోతుంది అనేది తినే కూట్లో మన్ను కొట్టుకున్నారన్న విషయం కూడా మర్చిపోతున్నారు మీరు. మానవత్వం ఎక్కడ పోతుంది అనేది ఎవరికి అర్థం కావట్లా. మానవత్వంలో మానవ జన్మలోనే పుట్టారా మీరు, మనుషులుగా పుట్టారా లేదంటే దున్నపోతులుగా పుట్టారా? నాకైతే క్వశ్చన్ మార్క్ ఇప్పుడు ఇక్కడ. ఎవరైతే డ్రైవర్ల మీద దాడి చేస్తున్నారో చూడు, డ్రైవర్ల మీద జోలు పెడుతున్నారు చూడు, వాళ్ళకైతే నాకు ఇప్పటికీ క్వశ్చన్ మార్కే. మానవ జన్మలోనే పుట్టారా, మనుషులకే పుట్టారా, దున్నపోతులకి గాడులకి ఎటుకైనా పుట్టారామో అని అది ఒక క్వశ్చన్ మార్కే నాకు. ఒక్కసారి అలా నింగితగానం అనేది, నింగితగానం ఉందా, ఎట్లా బతుకుతున్నాం, ఏ దేని గురించి చేస్తున్నాం అనేది ఉండాలి. కొంచెం కాకపోతే కొంచెం అయినా ఆలోచించండి. ఆలోచించి డ్రైవర్లు ఆడి సొమ్ము తిని ఈటి సొమ్ము తిని రోడ్డెక్కి అందరూ కలిపి డ్రైవర్లు సొమ్మే తింటారు తెలుసా మీకు? ఇంటికాంచి బయలుదేరి రోడ్డు ఎక్కిందంటే బండి, ఇంటికాంచి బయలుదేరి రోడ్డు ఎక్కిందంటే బండి ప్రతి ఓడికి సమానం చెప్పుకుంటూ వెళ్ళాలి. ప్రతి ఓడికి కుక్క బిస్కెట్ విసిరినట్టు విసురుకుంటా పోవాల్సిందే. ఆ డ్రైవర్ డబ్బుల మీద తిని బతుకుతున్నారు వాళ్ళ. కొంతమంది ఉన్నారు, వాళ్ళంతా కూడా ఆర్టీఓలు కానీ పోలీసు వాళ్ళు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఎవరన్నా కానీ కుక్క బిస్కెట్లు వేసుకుంటా ఇసురుకుంటా పోతేనే కానీ ఇవాళ వాళ్ళ పబ్బాలు గడవు. డ్రైవర్ లేకపోతే వాళ్ళ పబ్బాలు గడవు అసలు. అదొక వ్యక్తి అనుకుంటే ఈ పబ్లిక్ కూడా ఒక వ్యక్తి. మళ్ళీ కొంచెమన్నా సిగ్గు చారం ఉండాలి. డ్రైవర్ల మీద దాడి చేస్తున్నాం అంటే ఒక సిగ్గు చారం అనేది ఉండాలి, ఒక దిమాగ్ అనేది ఉండాలి. మనం ఆ స్థాయి నుంచి స్థాయికి వచ్చాము, అమ్మ కడుపులోంచి మనం పుట్టాము కదా, అమ్మ కడుపులోంచే కదా మనం వచ్చింది, ఆడు ఒక అమ్మ కడుపులోనే పుట్టాడు కదా డ్రైవర్ అనేవాడు. ఏ వాడిని ఎందుకు ఇచ్చేయటం అనేది మైండ్ పెట్టి మనసు పెట్టి ఆలోచించాలా. వాళ్ళు లేకపోతే వాళ్ళు మనం బతుకులేదు. ఆ డ్రైవర్ అనేవాడు లేకపోతే అత్యవసర నిత్యావసర సరుకులు తరలి చేస్తానికి ఒక సాటి నుంచి మరో సాటికి తరలి తరలించాలి అని అంటే అక్కడ డ్రైవర్ అనేవాడు ఉండాలి. వాడిని ఇట్లా చేయటం కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే మనం బయట ఇప్పుడు కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మరి మీరెందుకు లాండ్ ఆర్డర్ చేతి తీసుకున్నారు? అదే లాండ్ ఆర్డర్ చేతి తీసుకునే డ్రైవర్ కొట్టడం మొదలెడితే ఒక్కడు దొరకడు. జాకెట్ అంటించుకుని బయట దిగితే, కింద దిగితే తెలుసా మీకు?
గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్కరికి డ్రైవర్ల మీద దాడులు చేసే వాళ్ళందరి కాడ, డ్రైవర్ల మీద దాడులు చేయాలని కాన్సెప్ట్ వచ్చినోడికి కాడ ఇదే వీడియో చాలా గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకుని డ్రైవర్ల మీద దాడి చేయాలని థాట్ వచ్చిన వాడికి ప్రతి ఓడికి కాడ గుండెల్లో వణుకు పుట్టాలా. వణుకు పుట్టిన నాడే డ్రైవర్కి ఒక స్వ భారతదేశంలో స్వతంత్రం అనేది వచ్చినట్టు గుర్తుపెట్టుకోండి. డ్రైవర్ సపోర్ట్ చేయాల్సిందల్లా పోయి ఆ డ్రైవర్ని కొడుతుంది. సిగ్గు సారం సీవినెత్తిన ఏమైనా ఉందా అసలు మీకు అని అడుగుతున్నాను నేను. ఈ వీడియో మీకే సూటిగా ప్రశ్నిస్తున్నా మిమ్మల్ని.